అల్లు అర్జున్ పై ఆగుని కాంగ్రెస్ నాయకుల మాటల దాడులు అల్లు అర్జున్ నువ్వు ఆంధ్రోడివి ఆంధ్రోడ్లానే ఉండవు అల్లు అర్జున్ నువ్వు రేవంత్ రెడ్డిని ఏమైనా అంటే తెలంగాణలోని సినిమాలు ఆవిడయం పగటి వేషాలు వేసుకొని బ్రతకడానికి వచ్చావు అలాగే బతుకు తెలంగాణ కోసం సినిమా వాళ్ళు ఏం చేశారు అని నిజామాబాద్ రూరాల కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మండిపడ్డారు నేను చెప్తా ఉన్నాను అల్లు అరవింద్ జాగ్రత్త నువ్వు ఓన్లీ వేషాలు పగటి వేషాలు వేసుకొని మరి ఒక చిత్త సినిమా తీసుకోవేమన్నా పుష్ప అంటే ఏంది ఏమన్నా సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా అది ఒక స్మగ్లర్ సినిమా అది ఎర్ర అమ్ముకోడానికి అమ్ముకోవడానికి నువ్వు చేసిన దందలను చూపించినావు నువ్వు మా ముఖ్యమంత్రి మాట్లాడితే ఖబర్దార్ నువ్వు ఆంధ్రోడివే ఆంధ్రోడ్ లాగానే ఉండి ఇక్కడ బతకదాందుకు వచ్చినావు నేను ఒక ఎమ్మెల్యేగా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినా ఇంకేదో నీకు ఇన్నది ఏందా నువ్వు పగటి వేసా కాడివి డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి నువ్వు ఈ సమాజానికి ఏం నీ గౌరవం ఇవ్వాలి ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించే మీరు వ్యాపారం చేసుకొని బతకండి అంతే మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు హండ్రెడ్ పర్సెంట్ మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతికి మార్చుకోకుంటే తప్పిదంగా కాంగ్రెస్ నేల కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆయన అని చెప్తా ఉన్నావు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చేసింది ఏంది పర్మిషన్ లేకుండా థియేటర్కి పోయినావు అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా అక్కడ తొక్కేసలాటలో వ్యక్తి చనిపోయింది ఒక లేడీ ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీ మీద ఎక్కి చేతు పోతే అందరు దగ్గరకు వచ్చేసారు దగ్గరికి వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా బాగుంది సార్ స్టేట్ అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పారు ఏసీబీ పోయి ఏమని చెప్పిందంటే ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్ మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా నరబల్ అయిపోయింది సినిమా హిట్ అవుతారంటే ఆ ఫాల్ది కూడా మాట్లాడేది మనకి అసలు మానవత్వం ఉందా విధవా మళ్ళీ నేను మాట్లాడుతూ ఉన్నాను మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ పోయి నువ్వు అరేజ్ చేస్తాం లేకుంటే నువ్వు సప్దాకా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుందని అంటే గప్పుడు వెళ్ళిపోతుంది వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చదువుకోకుండా ఏదో ఘనకార్యం చేసినప్పుడు ఇంకా మా ముఖ్యమంత్రి గారి మాట్లాడడం ప్రభుత్వం మీద విమర్శించడం తగదు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో లేకుంటే సప్దాకా ఆంధ్రవేక్ కూడా